Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా నెక్కొండ మండల్ అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ మోస్ట్ సీనియర్ కాంగ్రెస్ మోస్ట్ సీనియర్ నాయకులు గారు మనతో ఉన్నారు. గత 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతున్నారు. సార్ పేరు వచ్చేసి బక్కి నరేష్ గారు. యాజ్ ఏ కాంగ్రెస్ లీడర్ గా ఇప్పటివరకు వారి గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నారు, వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను, బాగున్నాను.
ఓకే సార్, గత 25 సంవత్సరాలుగా యాజ్ ఏ కాంగ్రెస్ లీడర్ గా మీరు మీ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేసుకున్నారు?
మా గ్రామంలో వచ్చేసి గతంలో మాధవరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా గ్రామంలో చంద్రగొండ, గొల్లపల్లి గ్రామాలలో తాగునీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉన్న సందర్భంలో మాకు మంచినీళ్ళ బావి తవ్వించడం జరిగింది. అదేవిధంగా దళిత కాలనీలలో సీసీ రోడ్లు కూడా వేయించడం జరిగింది. దాంతోపాటు నౌస్తులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా గ్రామానికి చంద్రగొండ, గొల్లపల్లి, బంజర్పల్లి చుట్టుపక్కల తండాలకు రవాణా సౌకర్యం కోసం చాలా ఇబ్బంది పడేది. నెక్కొండకు వెళ్ళాలంటే, మండల కేంద్రానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేది. అలాంటి తరుణంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళగానే సుమారు 10 కోట్ల పైచిలుకు నిధులు వెచ్చించి, మరి వారి సొంత నిధులు వెచ్చించి మా గ్రామానికి డబుల్ రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ గ్రామంలో మరీ ముఖ్యంగా రైతులకైతే మరి బోనస్ కానీ, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు చాలా ఇబ్బంది పడేది. ఎవరైనా వ్యవసాయం చేయాలంటే కూడా చాలా ఇబ్బంది పడేది. ఈరోజు రైతులను ప్రోత్సహించడం కోసం రైతులకు 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మహిళలకు కూడా ఫ్రీ బస్సు ఇవ్వడంతో మహిళలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేది. వారికి బస్ ఛార్జీలకు కానీ రకరకాల ఇబ్బందులు ఉండే, వాళ్ళ ఖర్చులకు, మెయింటెనెన్స్కు చాలా, ఇంట్లో మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడేది. ఈరోజు ఫ్రీ బస్ ఇవ్వడంతో వాళ్ళకు కొంత ఆర్థిక భారం కూడా తగ్గడం జరిగింది. అదేవిధంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో కరెంటు బిల్లు కట్టాలంటే, గ్రామాలకు వాళ్ళ గృహ అవసరాల కోసం కరెంటు బిల్లు కట్టాలంటే కూడా ఇబ్బంది పడేది. అలాంటి సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 200 ఉచిత యూనిట్లు అనేది ఫ్రీగా ఇవ్వడంతో కూడా వారు కరెంటు బిల్లు కట్టడం కూడా లేకుండా పోవడంతో వాళ్ళు కూడా చాలా, గ్రామీణ ప్రాంతంలో మహిళలు కూడా చాలా ఇబ్బందిగా వాళ్ళు ఫీల్ కావట్లేదు, చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మనకు 500 రూపాయలకి గ్యాస్ అని, ఇంతకుముందు 1200 రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రంలో బీజేపీ, ఇప్పుడున్న బీజేపీ కేంద్రంలో ఉంది. ఆ రోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేది. అయినప్పటికీ కూడా ఆ రోజు 1200 రూపాయలు పెట్టి గ్యాస్ అనేది కొనుక్కోవడం జరిగేది. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, మహిళలకు కూడా ఆర్థికంగా వారికి భారం తగ్గించడం కోసం 500 రూపాయలకే మేము గ్యాస్ అందిస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. చెప్పడంతో ఆ రోజు మహిళలందరూ కూడా యాక్సెప్ట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు చెప్పిన మాటకు నిలబడి, ఈరోజు కట్టుబడి 500 రూపాయలకి గ్యాస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఓన్లీ మా గ్రామంలో కాదు, చంద్రగొండ, గొల్లపల్లి గ్రామాలే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మహిళలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో ప్రస్తుతానికైతే మాకు వాటర్ సౌకర్యం అంటే బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే వాటర్ ప్లాంట్ అనేది ఒకటి కరెక్ట్ లేదు. అది కూడా ప్రైవేట్ వ్యక్తులు నడుపుతూ ఉన్నారు. అది కూడా ప్రభుత్వమే నిర్వహిస్తే బాగుంటుంది. మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మా గ్రామంలో వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తారు, వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తారు చెప్పడం జరిగింది. మేము కూడా వారికి చాలా సందర్భాలు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది.
మీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఎలాంటి నాయకుడు ఎంచుకోవాలని మీ గ్రామ ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు? ఒకవేళ మీరు కూడా నామినేషన్ వేయాలని ఏమని అనుకుంటున్నారా?
మాకు వాస్తవానికి ఏంటంటే మేము మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నేను ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం. మా కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమే. మా సోదరుడు గతంలో ఎన్ఎస్యూఐ మండల అధ్యక్షుడి నుంచి వెళ్ళి జిల్లా స్థాయిలో పనిచేసిండు. యూత్ కాంగ్రెస్ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా పనిచేసిండు. మా సోదరుడు ఎంపీపీగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్ స్థాయి కూడా పోవడం జరిగింది. మా నాయకులు పెద్దలు గౌరవనీయులు మాధవరెడ్డి గారి సహకారంతో ఆ స్థాయికి కూడా పోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా మీ టీవీ ద్వారా వారికి కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం. వారికి ఎప్పటికీ మేము కృతజ్ఞతగా ఉంటాము. వారికి మేము ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ఈ స్థానిక రిజర్వేషన్ పరిస్థితులు అంటే మాకు నిలబడాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా మేము మాకు రిజర్వేషన్ అనేది అనుకూలంగా లేకపోవడంతో నిలబడే పరిస్థితి లేదు. మా పార్టీ నుంచి చాలామంది ఆశావాహులు ఉన్నారు. మా పార్టీలో చాలామంది సర్పంచ్ అభ్యర్థులు కానీ ఎంపీటీసీ కానీ నిలబడే చాలామంది ఉన్నారు. వారిని మంచి మంచి వ్యక్తిని చూసి ఎంపిక చేసుకొని వారిని నిలబెట్టి వారిని గెలిపించుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు అంటే మా గ్రామంలో అయితే మరీ ముఖ్యంగా మా గ్రామంలో అయితే పెద్దగా అంటే వాటర్ సమస్య అంటే మంచినీరు అంటే వాటర్ ప్లాంట్కు సంబంధించి ఒకటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే మాకు రైతులకు సంబంధించి ఒక చిన్న సమస్య ఉంది. అంటే వారికి రైతులు మా చంద్రగొండ గ్రామం శివార్లో వచ్చేసి మాకు సుమారు చెరువు కింద చాలా పెద్ద శివారు ఇది. మా నెక్కొండ మండలంలోనే మా చంద్రగొండ రెవెన్యూ గ్రామం చాలా పెద్ద గ్రామం ఇది. ఆ రైతులకు చాలా కొంత ఇబ్బందులు ఉన్నాయి. రవాణా సౌకర్యం అంటే వారికి పొలాల దగ్గరికి, పంట పొలాల దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అది కూడా మా పెద్దలు మాధవరెడ్డి గారి దృష్టి, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో మా ఎమ్మెల్యే గారు కూడా దానికి శాశ్వతంగా పరిష్కారం చూపెడతా అని చెప్పేసి రోడ్డు కూడా సౌకర్యం ఏర్పాటు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అది కూడా మరోసారి మీ టీవీ ద్వారా కూడా మా పెద్దలు మా మాధవరెడ్డి సార్ కూడా మరొకసారి గుర్తు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని కనిపిస్తాం నెక్స్ట్ ఎపిసోడ్ లో మేము ఉంటామని. Until then, take care, bye bye.